హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నది మేఘ సందేశం, మాట్లాడుతున్నది హేమ. ఈరోజు నేను తెచ్చిన మేఘ సందేశం అంటే మినప సున్నుండలు తయారు చేసుకోవడం ఎలా. దీనికోసం మనం ముందుగా మినుములని కడుక్కోవాలండి. ఒకటికి 2 సార్లు బాగా కడుక్కుని ఎండలో ఆరబోసుకోవాలండి. అలా చేసుకుంటం వల్ల మినుములు అన్నా ఇసుక గడ్డలు అలాంటివి ఏమన్నా ఉన్నా సరే పోతాయండి. అలా ఒక రోజల్లా ఎండలో ఆరబెట్టాలండి. అది వీడియో తీయటం నాకు కుదరలేదు, అందుకే జస్ట్ కడిగింది మాత్రమే యాడ్ చేశాను. తర్వాత మనం పొయ్యి మీద ఒక మూకిడి పెట్టుకుని ఇసుక వేసుకోవాలండి. ఆ ఇసుక హీట్ అయిన తర్వాత దాంట్లో మినుములు అవి వేసుకుని మనం కదుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, సిమ్లో ఏం పెట్టుకోవసరం లేదు. సిమ్ పెట్టకుండా కొంచెం అది కొంచెం బరువుగానే అనిపిస్తుందండి. కొంచెం ఫ్రీగా, అంత ఫ్రీగా ఉండదు, ఎందుకంటే మనకి ఇసుక బరువుగా ఉంటుంది కదండి, కొంచెం బలంగానే తిప్పాలండి. ఇసుక వేసుకోకుండానే సరే వేపుకోవచ్చండి, కానీ ఇసుక వేసుకుని వేపుకుంటాం మూలంగా మనకేంటంటే మినుములన్నీ ఈవెన్గా ఏగుతాయి అన్నమాట. ఒకటి ఎక్కువ కాకుండా ఒకటి తక్కువ కాకుండా. అలా ఏగిన తర్వాత మనం జల్లిల్లో వేసుకుని జల్లెడ వేసుకోవాలండి. జల్లెడ వేసుకుంటే ఏమవుతుంది, ఇసుకేమో కింద దిగిపోద్దండి, మినుములేమో పైనే ఉంటాయి అన్నమాట. అలా చేయడం మూలంగా మనకి సపరేషన్ అనేది ఈజీగా అవుతుంది అనమాట. మన బొంబాయి రవ్వ జల్లెడ సైజ్ అయితే సరిపోతుందండి. తర్వాత అలా జల్లెడ వేసుకున్న తర్వాత ఆ మినుముల్ని ఒక గిన్నెలో కానీ దేంట్లో పోసుకుని చల్లారనివ్వాలండి. అవి చల్లారిన తర్వాత అది కూడా ఇంకా ఇప్పుడు మనకు మినుములు అనేది పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇప్పుడు మనకి కొత్తగా మినుములు వస్తాయి కదండి, ఈ టైంలో మినప సున్నుండలు చేసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిదండి, చాలా రుచిగా వస్తాయి. మామూలు రోజుల్లో సాయిపప్పు సాయిగుళ్ళతో కూడా చేస్తారండి, కానీ ఇప్పుడు కొత్త మినుములు వస్తాయి కాబట్టి రుచి బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మినుములు ఏగినాయి కదండి, అవి చల్లారేలోపు నేను నెయ్యి చేసుకుంటున్నానండి. అది వెన్నపూస ఒక 10 డేస్ దాసానండి దాన్ని నేను. ఆ వెన్నపూసని ఇవాళ చేస్తున్నా. ఇదే సున్నుండలు చేయటం కోసమే ఉంచానండి. మా ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఇంట్లో చేసిన నెయ్యి అయితేనే తింటారండి, మామూలు కంపెనీ ప్యాక్స్ అవేం తినరండి. అందుకని కంపల్సరీ ఇంట్లోనే నేను నెయ్యి చేస్తాను. ఆ మినుములు చల్లారేలోపు సరే ఆ లోపు నెయ్యి చేసుకుంటే అయిపోద్ది కదా అని నెయ్యి చేస్తున్నాను. వెన్నపూస పర్లేదండి, బాగానే వచ్చింది. సున్నుండలకు సరిపోద్దని అనుకుంటున్నాను. బాగా వచ్చింది కదండి, 10 డేస్దేనండి అది, బాగా వచ్చింది. తర్వాత ఈ నెయ్యి వస్తుంది కదండి, మనం నెయ్యిని పొయ్యి మీద పెట్టి కాసేటప్పుడు అండి ఒక 90% కాగిపోతుంది కదా. కాగిపోయిన తర్వాత దాంట్లో మనం కొంచెం మెంతులు వేసి కాసామనుకోండి చాలా బాగుంటుందండి. అరోమా కూడా చాలా బాగా వస్తుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. మా పిల్లలైతే మాత్రం ఆ స్మెల్ని.
ఎంత బాగుంటుందంటే మా పిల్లలు కింద ఉన్నారనుకోండి, నేను పైన నెయ్యి కాస్తుంటే ఆ వాసన వచ్చి అమ్మ నెయ్యి కాస్తున్నావా అని పరిగెత్తుకుంటూ వస్తారండి. మా పిల్లలైతే ఉత్తి నెయ్యి కూడా తింటారండి, అంత ఇష్టం. మళ్ళీ ఎప్పుడన్నా ఇంట్లో నెయ్యి లేదని షాప్లో నెయ్యి తీసిన అస్సలు తినరండి. ఇంట్లో చేసిన నెయ్యి అయితేనే బాగా ఇష్టంగా తింటారండి. బాగా ఇష్టం అండి మా పిల్లలకి. మీరు కూడా మీ పిల్లలకి చిన్నప్పటి నుంచి నెయ్యి అలవాటు చేయండి. నెయ్యి అలవాటు చేయటం అంటే షాపులో కొన్న నెయ్యి తీసుకొచ్చి స్పూన్లు స్పూన్లు వేసి పెట్టడం కరెక్ట్ కాదండి. మనం ఇంట్లో చేసి నెయ్యి పిల్లలకు పెడితే బలంగా పెరుగుతారండి. బయట షాప్స్లో ఏ కంపెనీ నెయ్యి అయినా సరే కంపల్సరీ దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయండి. కంపల్సరీ డాల్డా కలుస్తుంది. అసలు అది హెల్త్కి మంచిది కాదు. జస్ట్ ఏదో ఫ్లేవర్ కోసం అంతే తప్పితే అది అసలు హెల్త్కి మంచిది కాదండి. మనం మన పిల్లలకి హెల్తీ ఫుడ్ పెట్టాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంట్లో చేసి నెయ్యి పెడితేనే వాళ్ళు హెల్తీగా ఉంటారు, వాళ్ళకి బలం కూడా వస్తుందండి. ఈ మనకు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడేనండి, వాళ్ళు చిన్నప్పుడు మనం ఎంత హెల్తీ ఫుడ్ తీసుకుంటే పెద్దయ్యాక మనం అంత బలంగా ఉంటాం. మన పెద్దలు చెప్తారు కదండి, చిన్నప్పుడు తీసుకున్న ఫుడ్ మన డెలివరీ టైంలో అప్పుడు బాగా ఉపయోగపడుతుందని. ఇప్పుడు తిన్న ఫుడ్ మనం ఎప్పుడో విత్తనాలు వేస్తామండి, అది ఫ్రూటింగ్ రావడానికి మనకు అది కొన్ని సంవత్సరాలు పడుతుంది కదండి. ఇది కూడా అంతేనండి. మనం చిన్నప్పుడు పిల్లలకు బలమైన ఫుడ్ పెడితే వాళ్ళకి ఆ ఫుడ్ యొక్క బలం పెద్దయ్యాక ఉపయోగపడుతుందండి. అందుకే మనం చిన్నప్పుడే పిల్లల్ని హెల్దీ ఫుడ్ పెట్టి పెంచాలండి. వాళ్ళకి మనం డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదండి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనం ఆరోగ్యాన్నే ఇవ్వాలండి. అదే ఫస్ట్ ఇంపార్టెంట్ అండి. మేము ఇంట్లోనే తిరగలేసుకుంటామండి. ఇంట్లోనే తిరగలేసుకుంటాము. ఎందుకంటే ఇంట్లో తిరగలేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కదండి. మనం చేతులతో మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదండి. అందుకే మేము ఇంట్లోనే తిరగలేసుకుని చేసుకుంటాము. ఈజీగానే ఉంటుందండి తిరగలేయటం, అంత కష్టమేమీ కాదండి. కాకపోతే దానికి మనం ఒక పావుగంట అరగంట టైం కేటాయించుకోవాలి అంతేనండి. నేను ఒక ట్రిప్పుకు ఎన్నైతే సరిపోతాయో అన్ని మాత్రమే అదే పట్టుకుంటానండి, తిరగల్లో వేసుకుంటాను. ఎక్కువ ఎక్కువగా ఒకసారి చేసేసుకుని డబ్బాలో పోసుకుని అలా చేసుకోనండి. ఒక ట్రిప్ మాకు ఒక హాఫ్ కిలో అనుకోండి, ఆ హాఫ్ కిలో వరకే నేను కడుగున ఆరబోసుకుని వేపుకుని ఆ హాఫ్ కిలో వరకే చేసుకుంటానండి. ఎక్కువ ఎక్కువ చేసుకోనండి, లిమిటెడ్గానే. ఎందుకంటే మొత్తం ఒకసారి చేసామనుకోండి ఆ ఫ్రెష్నెస్ ఉండదండి. అప్పటికప్పుడు చేసుకుంటే ఆ ఫ్రెష్నెస్ వేరు, ఆ టేస్ట్ వేరండి. అందుకే మేము అప్పటికప్పుడే చేసుకుంటామండి. తిరగలు అయిపోయిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే అండి, మనం చాటేయాలండి. ఎందుకంటే మనం మినుములు తిరగల్లో వేసాం కదా, దాన్ని పై పట్టు కొంతమంది పట్టుతో కూడా కలిపి సున్నుండలు చేసేసుకుంటారు. కానీ మా పిల్లలు పట్టుతో చేస్తే తినరండి. కానీ పట్టుతో కూడా చేసుకుంటే మంచిదేనండి. కానీ మా పిల్లలు తినరని నేను ఆ పట్టుని చాటేసి తీసేస్తానండి. అంటే కంప్లీట్గా తీనండి, ఎంతో కొంత పట్టు అనేది ఉంచుతాను. ఒక 80% తీసేస్తా, 20% ఉంచుతానండి. అదిగోండి చూసారుగా, లైట్గా అక్కడక్కడ కనిపిస్తుంది. అలాగే చాటేసుకుంటానండి. తర్వాత ఏం చేస్తానంటే అండి, అది సున్నుండలకి నేను మిక్సీనే వేసేస్తానండి పట్టు తీసేవరకు. అందుకే నేను అది ప్రత్యేకించి వీడియోలో చూపించదలుచుకోలేదు, అది అందరికీ తెలిసింది కదా అని. దాంట్లో ఇందాక నెయ్యి ప్రిపేర్ చేసి, నెయ్యి కూడా అప్పటికప్పుడే కాస్తానండి సున్నుండలకి, ఫ్రెష్గా ఉంటుందని. అది కూడా ఫ్రెష్గా కావాలంటే 2 రోజులు వెన్నపూస నిల్వ ఉంచి సున్నుండలు చేసేటప్పుడు నెయ్యి అప్పుడే కాస్తాను, మినపసున్ను కూడా అప్పుడే తయారు చేస్తానండి. అప్పుడే తయారు చేసి అప్పుడే పెడతానండి. అప్పుడే ఆ టేస్ట్ పిల్లలకి ఏంటంటే అండి, మనం ఎంత రుచిగా చేసి పెడితే అంత ఇష్టంగా తింటారండి. అందుకే అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి పెడతాను. అవి నాకు మా పెద్దవాళ్ళకండి, అందుకే కొంచెం పెద్ద పెద్దగా చేశాను. మా పిల్లలకేమో చిన్న చిన్నవి చేస్తానండి, ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్దవి తినరు, అమ్మో ఇంత తినాలా అనిపిస్తుంది. అదే చిన్న చిన్నవి అనుకోండి, ఓ ఇంతే కదా అని వాళ్ళు ఇష్టంగా తింటారండి. అందుకే వాళ్ళకి చిన్న చిన్నగా గోళీల సైజులో చేస్తాండి. అలా చిన్న చిన్నగా ఉన్నాయనుకోండి, వాళ్ళకి తిన్న ఫీలింగ్ రాదు. చిన్నదేగా ఒక్కసారి నోట్లో వేసుకోగానే అయిపోద్దండి. అటు వెళ్ళొచ్చి ఇటు వెళ్ళొచ్చి ఒకటి నోట్లో వేసుకుంటారు, అయిపోతుందండి. మా షాప్లో ఈ మినపసున్ను పౌడర్ కావాలంటే అవైలబిలిటీ ఉందండి. ఆన్లైన్ సర్వీస్ అవైలబిలిటీ కూడా ఉందండి. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి. ఇదే నా మేఘ.